ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికి తన నమ్మిన బంటే వెన్నుపోటు పొడిచేందుకు ప్రయత్నం చేస్తున్నాడా? మోపిదేవి వెంకటరమణ జాలర్లను, మత్స్యకారులను ycp కి వ్యతిరేకం చేసేలా ప్రయత్నం చేస్తున్నాడా అంటే అవుననే సమాధానం ఇస్తున్నారు కొంతమంది రాజకీయ విశ్లేషకులు. ఇక ఇదే అంశానికి సంబంధించి మనతో మాట్లాడేందుకు ప్రముఖ Senior Journalist Durga Kumar గారు మనతో ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్కారం కృష్ణ గారు, మన వీక్షకులు కూడా నా నమస్కారం. ఇప్పుడు ఒకటి కృష్ణ గారు, ఎవరైనా రాజకీయ నాయకులు ఫస్ట్ వాళ్ళ స్వార్థం చూసుకుంటారండి. ఆ స్వార్థం కనుక వాళ్ళకు నెరవేరిందనుకోండి, అప్పుడు పార్టీ కూడా వాళ్ళు ఉపయోగపడతారు. పార్టీయే వాళ్ళని దూరంగా పెట్టినప్పుడు, లేకపోతే వాళ్ళ ప్రయోజనాలను దెబ్బకొట్టినప్పుడు ఆ పార్టీకి వ్యక్తిగతంగా హృదయపూర్వకంగా ఎవరు కూడా పనిచేస్తారని మనం ఆశించలేమండి. ఏ రాజకీయ నాయకుడు వచ్చినా తన రాజకీయ భవిష్యత్తు కోసం వస్తాడు. అది జగన్మోహన్ రెడ్డి గారైనా లేకపోతే మోపిదేవి వెంకటరమణ అయినా ఎవరైనా ఒకటే, అదేమి దాంట్లో వ్యత్యాసం ఏమి ఉండదు. మోపిదేవి వెంకటరమణ గారు ఆయన్ని అంతకుముందు మినిస్టర్గా ఇచ్చినప్పుడు కానీ, లేకపోతే రాజ్యసభ మెంబర్ కూడా ఆయన, లేకపోతే ఎమ్మెల్సీగానే ఉన్నాడు ఆయన. కాబట్టి ఒక నామినేటెడ్ పోస్ట్లో కూడా ఆయన బ్రహ్మాండంగా ఈయన ద్వారా మంచి దొరికింది ఆయనకి,
అంటే ఓడిపోయినప్పటికీ ఆయన ఎమ్మెల్సీ చేశారు. ఎమ్మెల్సీ తర్వాత మంత్రివర్గంలోకి తీసుకున్నారు.
బాగా ప్రోత్సహించాడు.
ప్రధానమైనటువంటి మంత్రిత్వ శాఖను కూడా ఇచ్చారు.
ఆ టైంలో కూడా ఈయన్ని బ్రహ్మాండంగా ఈయన్ని కింద పడకుండా చూసుకున్నాడు. అయితే ఈసారి చాలామంది ఎమ్మెల్యేలకి లేకపోతే మంత్రులు కూడా టికెట్లు ఇవ్వట్లేదని జగన్మోహన్ రెడ్డి గారు స్వయంగా చెప్పాడండి. ఆ చెప్పిన సందర్భంగా నాకు అనిపిస్తుంది బహుశా మోపిదేవి వెంకటరమణ గారు కూడా టికెట్ విషయంలో డౌట్ ఉన్నట్టుంది. డౌట్ ఉన్నప్పుడు తను సామాజిక వర్గం గుంటూరు జిల్లాలో, కృష్ణా జిల్లాలో కూడా చాలా బలమైన, అంటే కోస్తా తీరం అంతా, ఇప్పుడు అవనిగడ్డ అసెంబ్లీ నియోజకవర్గం కానీ, రేపల్లి, నిజాంపట్నం ఇలాంటి ప్రాంతాల్లో కిందకి టువర్డ్స్ సీ కోస్ట్ అంతా వాళ్ళే ఉంటారు. అవి పల్లెలన్నీ కూడా అగ్నికుల క్షత్రియులు అంటారు వీళ్ళ సామాజిక వర్గాన్ని. చాలా ఎక్కువ డెన్సిటీ ఎక్కువ ఉంటుంది అక్కడ. కోడూరు ఇట్లాంటి ఏరియాస్ అన్నీ కూడా కృష్ణా జిల్లాలోను గుంటూరు జిల్లాలో కూడా ఈక్వల్గా. తర్వాత వీళ్ళకి రెండు జిల్లాలతో బంధుత్వాలు ఉంటాయి. జస్ట్ కృష్ణే అడ్డం వాళ్ళకి వీళ్ళకి. అయితే మోపిదేవి వెంకటరమణ గారికి కనుక ఒకవేళ కనుక సీటు దొరకలేదనుకోండి సపోజు, ఆయన పైకి జగన్మోహన్ రెడ్డి గారితో కలిసి ఉన్న ఆయన సామాజిక వర్గంలో ముఖ్యులందరికీ ఆయన అనుచరులకి ఇండైరెక్ట్గా హింట్ ఇచ్చేస్తాడు, ఇక అనవసరం ఇట్లాంటి పార్టీ, మన సామాజిక వర్గాన్ని గుర్తించిన పార్టీ, కిందకు తొక్కేసే పార్టీని ఎందుకు గెలిపించాలని. ఒక రకంగా గతంలో వాళ్ళంతా తెలుగుదేశం ఓటర్సే, బాగా నమ్మకస్తులైన తెలుగుదేశం ఓటర్సు. అంతకుముందు సైకం అర్జునరావు గారు కనుక కృష్ణా జిల్లాలో ఉండేవాడు. అట్లాగే మన రేపల్లి నియోజకవర్గంలో కూడా వీరి సామాజిక వర్గానికి చెందిన ఒక ఎమ్మెల్యే కూడా ఉండేవారు. ఇప్పుడు వాళ్ళు గనక యునైట్ అయ్యి టీడీపీ గనక షిఫ్ట్ అయ్యారనుకోండి, సహజంగా చాలా ప్రభావితం చేస్తాయి కృష్ణా గుంటూరు జిల్లాల్లో, తర్వాత కొంతవరకు ప్రకాశం జిల్లాల్లో చేస్తాయి, నెల్లూరు జిల్లాలో కూడా ఉన్నారు. సీకోస్టమ్ అంటే ఎక్కువ మంది వీళ్ళు ఉన్నారండి. అది మనం ఆలోచించాలి. ఒకటి ఏంటంటే ఈయన Mopidevi వెంకటరమణ గారు ఒక కేసులో కూడా ఇన్వాల్వ్ అయ్యి కొన్ని బాధలు పడ్డాడు. రాజశేఖర రెడ్డి గారు మంత్రివర్గంలో ఉన్నప్పుడు సబితా ఇంద్రారెడ్డి గారితో పాటు ఈయన కూడా ఆ ఐరన్ ఓర్ ఆ కేసులో ఈయన కూడా ముద్దాయి, ఈయన కూడా చాలా సఫర్ అయ్యాడు. అట్లా కొంత ఇబ్బందులు పడ్డాడు. మరి అట్లాంటప్పుడు తనకి ఒక ప్రాముఖ్యత ఇవ్వకపోయినప్పుడు ఏ నాయకుడైనా కూడా హర్ట్ అవుతాడు కదండి. తర్వాత బలమైన సామాజిక వర్గాల్లోకి ప్రాతినిధ్యం వహిస్తున్నాడు, మరి అది ఆయన కొంత హర్ట్ అయ్యాడేమోనని నేను అనుకుంటున్నాను. అందువల్లే కొంత ఈ విధంగా సామాజిక వర్గాన్ని నేను ఎట్లాగూ నష్టపడ్డా, సామాజిక వర్గం ఎందుకు నష్టపడాలి ఇప్పుడు ఈయన నమ్ముకుని? ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి తీరు అనేది వాళ్ళకి అంతర్గతంగా ఉన్న కోటరికి కూడా అర్థమైపోయిందండి. ఆయన అవసరానికి వాడుకుంటాడే తప్ప ఎవరికి సహాయపడ్డనేది తెలిసిపోయింది. ఇప్పుడు రోజా ఉంది, రోజా గారు అంతా ఆయనకి నా విశ్వసనీయంగా పనిచేసింది. కానీ వాళ్ళ ఆమె సీట్ కూడా డౌట్లో పడబట్టే కదా రేపు నాకు సీటు పోయినా నేను పని చేస్తానంటుంది. ఇప్పుడు అంటున్నారు. కానీ రేపు ఎలక్షన్లో వేరే అభ్యర్థులు వచ్చి అక్కడ ప్రచారం చేస్తున్నప్పుడు ప్రజలు అడిగినప్పుడు తట్టుకోలేరండి. అప్పుడు కొంత మనిషి అప్సెట్ అవుతుంది. ఒకటి రాజకీయాల కన్నా దూరంగా ఉంటుంది, ప్రచారం దూరంగా, లేదంటే ఇక శాబటేజ్ చేస్తుంది. కనీసం నేను గెలవలేకపోతే గెలవలేకపోయిన పార్టీ మాత్రం ఎందుకు గెలవాలి? ఇప్పుడు ఎవరైనా రాజకీయంగా ఫ్యూచర్ ఉంటుంది కదా అనే కదా జారుతున్నారు. అట్లా చాలామందికి ఇబ్బందికరమైన పరిస్థితులు వచ్చినాయి. ఇప్పుడు మోపిదేవి వెంకటరమణ గారు ఒక్కడికే కాదు, ఆయనకి ఎంత దగ్గరగా ఉన్న వాళ్ళైనా సరే ఇవాళ ఎన్నికల్లో గెలుస్తారా లేదా అనే ఒక రిపోర్ట్ మీదే ఎలక్షన్ రేపు టికెట్లు పంపిణీ అండి. ఆయనే చెప్పేస్తున్నాడు దాదాపు ఒక 80 మంది దాకా ఇచ్చే పరిస్థితి లేదని. అది లోక్సభ సభ్యులది అదే పరిస్థితి ఉంటుంది, అసెంబ్లీకి కూడా అదే పరిస్థితి. కాబట్టి ఎవరైతే టికెట్లు రావో వాళ్ళు హృదయపూర్వకంగా మద్దతు ఇస్తారనే మాట మనం ఊహించలేము. అది జగన్మోహన్ రెడ్డి గారికి కూడా తెలుసు, ఆయన జాగ్రత్తలో ఆయన ఉంటాడు. కానీ మరి రానివాడి మానసికంగా క్షోభ వాడు ఏదో ఒక రకంగా తీర్చుకునే ప్రయత్నం అయితే చేస్తాడు మన కృష్ణ గారు. ఇది ఒక జిల్లా లేకపోతే ఒక వ్యక్తి గురించి చెప్పట్లే, నేను ఇన్ జనరల్గా చెప్తున్నా.
ఓకే, ఎందుకు అసలు నమ్మిన బంటు కదా ఆయన మోపిదేవి వెంకటరమణ అనే వ్యక్తి జగన్మోహన్ రెడ్డికి. ఇప్పుడు వాళ్ళిద్దరికి మధ్యకి చెడిందా, లేకపోతే అసలు టికెట్ ఇవ్వరు అని భావించే మోపిదేవి వెంకటరమణ ఈ జాలర్లను కానీ లేకపోతే మత్స్యకారులను ycp కి దూరం చేసే ప్రయత్నం చేస్తున్నారా అంటే ఏం చెప్తారు? ఎందుకు దూరం చేసేటువంటి ప్రయత్నం చేస్తున్నారంటే ఏం చెప్తారు?
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి గెలుపు వాళ్ళ ఫస్ట్ ప్రతి నియోజకవర్గంలో గెలుపు ముఖ్యమండి. పార్టీ పరిస్థితి బాగాలేదనేది ఆయనకు వచ్చిన ఇంటెలిజెన్స్ రిపోర్ట్స్, ఆయన ఎంగేజ్ చేసుకున్న ఐఫ్యాక్ట్ కూడా అదే చెప్పింది. దానికి సొల్యూషన్గా ఈ నియోజకవర్గాలు మార్పు, ఎక్కడన్నా పక్క నియోజకవర్గాలకు మారుస్తారు కానీ 100 కిలోమీటర్ల దూరం తీసుకెళ్ళి నియోజకవర్గాలు మారిస్తే వాళ్ళు వెళ్ళి పరిచయం చేసుకునేది ఎప్పుడు? వాళ్ళ గురించి సొంత నియోజకవర్గంలోనే గెలవగలిగిన పరిస్థితి లేనప్పుడు కొత్తగా ఇతర జిల్లాల్లోకి వెళ్ళి గెలిచేటంత శక్తి ఏముంటుందండి? ఒకవేళ నిజంగా అభ్యర్థులు వీళ్ళు ఆఫ్టర్ ఆల్ వీళ్ళ ప్రాముఖ్యత లేదు, జగన్మోహన్ రెడ్డి గారి ఫోటోకే ప్రాముఖ్యం అనుకోండి, ఎవరిని పెట్టినా గెలవాలి కదా.
అవును.
ఇప్పుడు ఎందుకు డౌట్ వచ్చింది? కిందసారి ఆయన ఫోటో మీద ఇంతమంది గెలిచారు ఆయన పేరు మీద, ఈసారి ఎందుకు డౌట్ వచ్చింది అంటే పరిపాలన సక్రమంగా లేదనే కదా. ప్రజలకి అనుకూలంగా లేదు, ప్రజా వ్యతిరేకంగా ఉంది, ప్రజల మీద కూడా ఇలాంటి దాష్టికాలు చేయటం, ఇవన్నీ ప్రభుత్వ శాఖలను దుర్వినియోగం చేయటం, తర్వాత వచ్చేసి ఈ పథకాలను కూడా సంపూర్ణంగా అమలు చేయకపోవటం, అనుకున్న హామీలు నెరవేర్చకపోవటం. ఇప్పుడు మద్య నిషేధం అనేది ఎంత ఘోరమైన విషయం అండి. మద్య నిషేధాన్ని ఎట్టి పరిస్థితుల్లో నేను నా ఆడపిల్లల పడుసుల కోసం చేస్తా అన్నాడు. అది కనుక చేయకపోతే నేను ఓట్లే అడగను అన్నాడు.
మద్యపానం వల్ల ఆడవారి మంగళసూత్రాలు తెగిపోతున్నాయి.
మంగళసూత్రాలు తెగిపోతున్నాయి నా అక్కచెల్లెళ్ళయ్యి అన్నాడు. మరి అక్కచెల్లెళ్ళయ్యి ఇప్పుడు 4.5 ఏళ్ళ నుంచి చూస్తానే నుంచున్నాడు, కానీ అప్పటి నుంచి ఆపాలి కదండి. మనుషులు ప్రాణాలు పోతాం అనే చిన్న విషయమా? అక్కచెల్లెళ్ళ మంగళసూత్రాలు
అంటే గతంతో పోలిస్తే ఇప్పుడు ఇంకా ప్రాణాలు కోల్పోయిన వారి సంఖ్య ఎక్కువ ఉందా?
ఎక్కువ తెగుతున్నాయి, పెరుగుతుంది. అదే చీప్ లిక్కరు, రెండోది ఏమో కాస్ట్లీగా అమ్ముతున్నారు. రెండు రెండు విధాలుగా నష్టపడుతున్నారు కుటుంబాలు. మరి అక్క చెల్లెళ్ళకి మరి ఏ ముఖం పెట్టుకుని వెళ్ళి అడుగుతాడండి? ఇప్పుడు ఎమ్మెల్యేస్ కూడా రేపు అదే అడుగుతారు ఎమ్మెల్యేస్ని. ఎవరు వెళ్ళినా, వెంకటరమణ గారు వెళ్ళినా ఇంకొకళ్ళు వెళ్ళినా, మీరు ఇస్తున్న హామీ ఎందుకు అమలు చేయలేదు, మరి వాళ్ళు ఎందుకు వచ్చారు ఓట్లు అడగటానికి, నెక్స్ట్ టైంకి మీరు అది మద్య నిషేధం అమలు చేసి అప్పుడు రండి అని చెప్తారు గవర్నమెంట్. ఇప్పుడు మేము ఇప్పుడైతే ఓట్లు వేయము, ఈసారి అయినా సరే ఫస్ట్ మీరు అది చేస్తేనే జరుగుతుంది అనే కండిషన్ పెట్టారనుకోండి, ఖచ్చితంగా ఇబ్బందికరమైన పరిణామం వాళ్ళకి.